అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, బెవరేజెస్ కార్పొరేషన్ ఎండి అయిన వాసుదేవరెడ్డిని అరెస్ట్ చేశారు. అయితే అరెస్ట్ చేసిన నేపథ్యంలో వస్తున్న వార్తలు ఏంటంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి మించి ఏపీలో లిక్కర్ స్కామ్ జరిగింది అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఏంటి ఇది వాస్తవమేనా? అలానే కేవలం వాసుదేవరెడ్డితో ఈ అరెస్ట్ ఆగిపోతుందా, లేదా ఇంకా ఎవరైనా అరెస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
ఢిల్లీ లిక్కర్ స్కామ్ని మించిన స్కామ్ అనేది వాస్తవం. A P liquor scam Delhi liquor scam కన్నా కూడా వెయ్యి రెట్లు ఎక్కువ కరప్షన్ జరిగింది, ఎక్కువ సొమ్ము కూడా స్వాహా చేసిన స్కామ్ అన్నమాట. ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎవరు పరారవ్వలేదు. ఏపీ లిక్కర్ స్కామ్ ఇంతవరకు అసలు అది ఓపెన్ కాకుండానే పరారైపోతున్నారంటే అక్కడ అర్థమవుతుంది ఎంత దోపిడీ జరిగిందో. ఇక్కడ మద్యం ఇవాళ వీళ్ళ పాలిట ఒక కామధేనువుగా మారిందనమాట. లిక్కర్ స్కామ్ని అడ్డ అడ్డం పెట్టుకుని దోచేశారు. నీకు ఇరవై రూపాయలు ఆ లిక్కర్ బాటిల్ తయారీ ఖర్చు, దాన్ని రెండు వందల రూపాయలకు అమ్మారు. మూడు వేల నూట పదమూడు కోట్లు కమిషన్లే తీసుకున్నారు. ఏది కేసు బ్రాందీకేమో రెండు వందల యాభై రూపాయలు, కేసు బీరుకేమో నూట యాభై రూపాయలు చొప్పున కమిషన్లు తీసుకున్నట్టుగా ప్రభుత్వం చెప్తారు. ప్రభుత్వం ఇచ్చిన శ్వేతపత్రం లెక్కల ప్రకారమే చూస్తే ఇది పంతొమ్మిది వేల ఆరు వందల నలభై కోట్లు దోపిడీ జరిగింది ఈ ఐదేళ్లలో. ఒక్క liquor Y S R Congress party Jaganmohan Reddy చెప్పిందేంటి? మద్యపాన నిషేధం, దశల వారీ మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి దశల వారీ అవినీతికి గేట్లు ఎత్తేశారు. మనం సరఫరాలో, తయారీలో, విక్రయాల్లో మూడిట్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ యొక్క మనుషులు, ఆ నాయకులు, అధికారులను అడ్డం పెట్టుకుని నీకు మూడు రకాలుగా దోపిడీ కనపడుతుంది. మనం ఒక గత ప్రభుత్వంలో ఇంతకు ముందున్న ఆ డిపోలన్నీ వీళ్ళు కబ్జా చేశారు. ఇరవై డిపోలు కబ్జా చేశారని, తర్వాత ముప్పై రెండు రకాల కొత్త బ్రాండ్లు తెచ్చారని, ఐఎంఎల్ ఏది బయట వేరే రాష్ట్రాల్లో ప్రముఖ బాండ్ బ్రాండ్లు ఐదు బ్రాండ్లు ఇక్కడ అమ్మకాలు ఆపేశారు. Liquor top three be beer ఆ బ్రాండ్స్ ఇక్కడ అమ్మేశారు. వీళ్ళే కొత్త రకం బ్రాండ్లు తయారు చేసి నీకు తొంభై తొమ్మిది వేల ఆరు వందల నలభై కోట్లు ఐదేళ్లలో అమ్మితే తొంభై తొమ్మిది వేల కోట్లు క్యాషే. డిజిటల్ ట్రాన్సాక్షన్ ఎంత? కేవలం zero point six two percent, అంటే బిలో వన్ పర్సెంట్.
పేటిఎం కానీ జీపే కానీ వీటి ద్వారా కాకుండా క్యాష్ ఇస్తేనే అమ్ముతామనడం మనం చూసాం. ఇవాళ ఈ బెవరేజెస్ కార్పొరేషన్ ఎండి ఎవరితను, వాసుదేవరెడ్డి, డిప్యుటేషన్ మీద జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే ఆంధ్రప్రదేశ్కి వచ్చాడు. దీనికోసమేనా? వీళ్ళందరినీ డిప్యుటేషన్ మీద ఎందుకు తెచ్చుకున్నారు? ఇప్పుడు ఇతనేంటి అసలు దీనికి సంబంధం లేని department, Indian railway traffic service, ఐఆర్టీఎస్లో ఉండే వాసుదేవరెడ్డి ఇక్కడికి రావడం ఒక ఒక కుట్రపూరితంగానే ఈ దోపిడీ జరిగిందనేది మనకు కనపడుతుంది స్పష్టంగా. నీకు ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఎంతమ్మా, వంద కోట్లే కదా.
అవును.
వంద కోట్లకే నీకు ఇంకా అక్కడ శాంతం జరగలేదు, అవన్నీ కూడా ఒప్పందాల్లోనే ఉంది. లిక్కర్ పాలసీ ఢిల్లీ ప్రభుత్వం మార్చింది, ఆ పాలసీ వీళ్ళకి అనుగుణంగా డిజైన్ చేశారనే ఆరోపణలతో అక్కడ ఏం జరిగింది, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి కూతురు అందరూ జైళ్ళకి వెళ్ళిన పరిస్థితిలో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో స్కామ్. మరి అదాన్ డిస్టిలరీస్ అది విజయసాయిరెడ్డి అల్లుడుదని, ఎస్పీవై అతని డిస్టిలరీస్ ఏది నంద్యాల ఎంపీ, మాజీ ఎంపీ డిస్టిలరీస్ మిథున్ రెడ్డి వీళ్ళందరూ కబ్జా చేశారని ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ లిక్కర్ వైట్ పేపర్లోనే స్పష్టంగా కనపడుతోంది ఇవన్నీ కూడా. వీటన్నిటిపైన కనుక ఇవాళ సిఐడి ఎంక్వైరీ కనుక చేసినట్లయితే నిజానిజాలు బయటపడతాయి. ఇతను తప్పు చేయకపోతే ఎందుకు పారిపోయాడు? గతంలో అవినీతి జరగలేదా? ఆరోపణలు రాలేదా? ఉన్నతాధికారులు, ఇండియన్ సర్వీసెస్ అధికారులు ఎవరన్నా ఇలా పా పరారయ్యారా? ఇప్పుడు మీకు తెలుసు ఏది, ఏబి వెంకటేశ్వరరావు మీద ఆరోపణలు వచ్చాయి.
అవును.
ఏబి వెంకటేశ్వరరావు ఏమయ్యాడు? రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళిపోయాడా? ఇక్కడే ఉన్నాడు, నిలబడ్డాడు, తనేమి తప్పు చేయలేదని రుజువు చేసుకున్నాడు, ప్రభుత్వం మీద గెలిచాడు.
అవును.
మళ్ళా ఆయన్ని విధుల్లో తీసుకున్నారు.
అవును.
ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి అధికారి ధైర్యంగా నిలబడాలి, పోరాడాలి, కోర్టులకు వెళ్ళాలి, అంతే తప్ప పారిపోయాడంటే అర్థం ఎంత బ్లండర్ మిస్టేక్స్ చేశాడో మనకు అర్థమవుతుంది. మొత్తం ఒక్క వాసుదేవరెడ్డే కాదు, ధర్మారెడ్డి టీటీడీలో అతను ఏంటి డిఫెన్స్లో ఎస్టేట్ ఆఫీసర్ అని డిప్యుటేషన్ మీద ఇక్కడికి తెచ్చుకున్నారు. ఓఎస్డి, తర్వాత జేఈఓ, అతనికే ఇన్ఛార్జ్ ఈఓగా కట్టబెట్టి ఒక్క తిరుపతిలో తిరుపతిలోనే నీకు ఇంజనీరింగ్ విభాగంలో ఇవాళ నిన్న ఎక్కడో ఫైళ్ళు కూడా తగలబడ్డాయి.
అవును.
పద్దెనిమిది వందల కోట్లు పనులు. అక్కడ టీడీఆర్ స్కామ్, ఆ టీడీఆర్ బాండ్లు ఏంటి అక్కడ నాలుగు వేల కోట్లు ఒక తిరుపతిలోనే వీళ్ళు బాండ్స్ ఇచ్చారని అనేక రకాలైన ఆరోపణలు ఈ డిప్యుటేషన్ మీద వచ్చిన అధికారుల మీదే వస్తున్నాయంటే డిప్యుటేషన్ మీద వీళ్ళు వచ్చింది ఆంధ్రప్రదేశ్కి అవినీతి చేయడానికే అనేది అక్కడ కనపడుతుంది.
అతనెవరు? వెంకటరెడ్డి, మైనింగ్. అతను ఇవాళ డైరెక్టర్, అటు మైనింగ్ మైన్స్కి డైరెక్టర్గాను ఉన్నాడు, మళ్ళా ఎండిసి మైనింగ్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి అతనే కమిషనర్గాను. రెండు పదవులు అడ్డం పెట్టుకుని ఇసుకలో సహజ వనరుల్లో పెద్ద ఎత్తున స్కామ్ జరిగిందని, అది కూడా ఒక ఇరవై వేల కోట్ల అవినీతి జరిగిందనేది ప్రభుత్వమే ఫిక్స్ చేస్తాను వైట్ పేపర్స్లో, శాండ్ మీద ఇచ్చిన వైట్ పేపర్లో కూడా. వాసుదేవరెడ్డి ఇవాళ పెద్ద ఎత్తున నీకు భూములు కొన్నట్టు, ఇక్కడ జగ్గయ్యపేటలోనే ఇరవై ఐదు ఎకరాలు కొన్నారనే వార్తలు మనం చూసాం మీడియాలో. అమరావతిలో అక్కడ దుగ్గిరాల్లో ఏదో ఒక టెంపుల్కు రెండు కోట్లు ఇచ్చాడని, ఆ అమరావతి దుగ్గిరాల ఏరియాలోనే నలభై ఐదు ఎకరాలు కొన్నాడన్న వార్తలు. వీళ్ళ జీతం ఎంత, వీళ్ళకు వచ్చే అదర్ ఎలవెన్సెస్ ఎంత. ఇప్పుడు ఫైళ్ళు వేసుకుని కారులో అతను జూన్ ఆరో తారీఖు వెళ్ళిపోతున్నాడు. ప్రసాదంపాడులో అతను ఎవరు ఆపారు. ఆ ఫైళ్ళు ఆయన ర్యాష్ డ్రైవింగ్ చూసి పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే నానక్రామ్గూడలో ఆయన విల్లాలో అక్కడ ఏవో సోదాలు జరిగాయి. అంతకుముందు మనం చూసాం, ఏది ఢిల్లీ లిక్కర్ స్కామ్లోనే నిందితుడు శరత్ చంద్రారెడ్డి, ఆయన ఇంట్లో సోదాల్లో ఒక మూడు వందల కోట్లు పట్టుబడ్డాయని క్యాష్. ఆ మూడు వందల కోట్లు ఎక్కడవి అంటే అవి ఏపీ లిక్కర్కి సంబంధించినవని మనం మీడియాలో చూసిన నేపథ్యంలో ఇవన్నీ లింకులు గనక చూసినట్లయితే, వీటిని ఎస్టాబ్లిష్ చేసినట్లయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కన్నా వెయ్యి రెట్లు భారీ స్కామ్ ఏపీ లిక్కర్లో జరిగింది. ఇవన్నీ బయటకు రావాల్సిన అవసరం ఉంది. సిబిఐ ఎంక్వైరీ జరగాల దీనిపైన కూడా.
Right, thank you so much sir.
నమస్తే.